హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు మరొక మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. ఈ 4 విషయాలు కనుక మీరు తప్పక పాటిస్తే మీ జీవితంలో పేదరికం అనేదే ఉండదు. అవేంటో అనేది చూద్దారు రండి. మొదటిగా, ఎవరి దగ్గర కూడా చేయి చాపకూడదు. రెండవదిగా, కష్టపడకుండా నువ్వు ఆహారం తీసుకొనకూడదు. మూడవదిగా, నీ జీవితంలో ఎప్పుడూ కూడా ఇతరులకి సహాయం చేసేటటువంటి గుణగణాలు నువ్వు కలిగి ఉండాలి. నాలుగవదిగా, నువ్వు జీవితంలో అగాధము కమ్ముకుంటుంది, అది ఎప్పుడు వస్తుందో అనేది తెలియదు. అలాంటి సమయంలో నువ్వు కృంగిపోకుండా నీ జీవితంలో మరలా వెలుగును నింపుకునేటటువంటి విధంగా నువ్వు నిలబడగలిగితే అప్పుడు నీ జీవితంలో ఎప్పుడూ కూడా పేదరికం అనేదే ఉండదు. గుర్తుపెట్టుకో. నీకు ఒక స్టోరీ చెప్తాను, వినండి. అనగనగా ఒక అందమైన పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరు పేరు రామన్నపాలెం. అక్కడ శ్రీధర్, లక్ష్మి అనే భార్యాభర్తలు ఉన్నారు. వారు చాలా గాఢంగా ప్రేమించుకుని వివాహం చేసుకున్నారు. కొత్తగా వివాహం అయ్యింది. శ్రీధర్ చెక్కల పని చేస్తాడు, అంటే కార్పెంటర్. కార్పెంటర్ వర్క్తోనే చక్కటి ఇల్లుని డిజైన్ చేసుకున్నాడు. మరీ ఆడంబరాలకు పోకుండా వారు ఉండగలిగేటటువంటి విధముగా చక్కగా 2 బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెను ఇవన్నీ కూడా వుడ్ వర్క్తో ఎంతో అందమైన ఇంటిని నిర్మించుకున్నాడు. అంతేకాదు, భార్యని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. అయితే వారు చాలా కలలు కన్నారు. ఎంతో మంచిగా జీవించాలి, మనకు పుట్టిన బిడ్డల్ని చక్కగా చదివించుకోవాలి, ఎవరి దగ్గర చేయి చాపకుండా ఉండేలా ఉండాలి అని చెప్పి మంచి విలువలతో పెంచాలి అని భార్యకి ఎప్పుడూ కూడా చెప్తూ ఉండేవాడు. భార్యని చాలా గాఢంగా ప్రేమించేవాడు. అయితే వారు అనుకున్న విధంగానే వారి జీవితంలో ఒక సంతోషకరమైనటువంటి మరి వార్త తెలిసింది. అదేమిటి అంటే, మరి లక్ష్మి గర్భవతి అయింది. గర్భవతి అయినప్పుడు శ్రీధర్ చాలా సంతోషించాడు. సంతోషపడటమే కాకుండా ఆ రోజు నుంచి కూడా లక్ష్మిని మరింత ప్రేమగా చూసుకునేవాడు. రోజు కూడా కడుపులో ఉన్న తన బిడ్డతో మాట్లాడుతూ అన్ని విషయాలు కూడా చెప్తూ ఉండేవాడు. అయితే నెలలు నిండాయి. మరి హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి శ్రీధర్ ఒక వెహికల్ తీసుకొచ్చాడు. ఆ వెహికల్లోనే ఎక్కించుకుని లక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. పెయిన్స్ వచ్చేస్తున్నాయి. అయితే బిడ్డ అడ్డం తిరిగింది, మరి ఆపరేషన్ చేయాలి అన్నారు. ఆపరేషన్ చేయాలి అని చెప్పినప్పుడు గబగబా పరుగులు పెట్టి మరి మందులు కావలసినవి అన్నీ కూడా తీసుకొచ్చి డాక్టర్కి ఇచ్చాడు. ఫామ్స్ మీద సంతకాలు పెట్టాలి అన్నప్పుడు ఆ ఫామ్స్ మీద అన్నిటిలోనూ సంతకాలు పెట్టాడు. పెట్టిన తర్వాత ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. అయితే అన్ఎక్స్పెక్టెడ్గా హాస్పిటల్కి వెళ్ళిపోవడం వల్ల వారు ఏమీ కూడా తీసుకువెళ్ళలేదు. అయితే ఏం జరిగింది అంటే ఇంటికి వెళ్ళి ఇంకా బెడ్షీట్లు, తనకి కావలసిన డ్రెస్సులు వేసుకోవడానికి హాస్పిటల్లో తీసుకురావాలని చెప్పి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి అవన్నీ సర్దుకుని బ్యాగ్తో వస్తూ ఉంటుండగా భయంకరమైన యాక్సిడెంట్కి గురయ్యి శ్రీధర్ అక్కడికక్కడే ప్రాణం విడిచాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి డాక్టర్లు వెంటనే తనకి కావలసినటువంటి వస్తువులు, డ్రెస్సులు అన్నీ కూడా సమకూర్చి తన్ని ధైర్యపరిచి, మీ ఆయన గారిని మేమే అర్జెంటుగా ఒక వర్క్ ఉండి పంపించాము, కాబట్టి నువ్వు సంతోషంగా ఉండాలి, ఈ సమయంలో నీకు పండంటి కుమారుడు పుట్టాడు, ఈ బిడ్డను కూడా హ్యాపీగా ఉంచాలి అని చెప్పి మీ ఆయన అర్జెంటు పని మీద మేము పంపించాం కాబట్టి నిన్ను చాలా సంతోషంగా చూసుకోమని మాకు అప్పగించారు అని చెప్పి తను డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా తన్ని ఏవో మంచి మాటలు చెప్పి ధైర్యపరిచారు. ధైర్యపరిచిన తర్వాత డిశ్చార్జ్ అయ్యే రోజుని డాక్టర్లు వచ్చి తనని కౌన్సిలింగ్ ఇచ్చి ముందు అప్పుడు చెప్తారు, నీ భర్త అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ అయి చనిపోయాడు అనగానే లక్ష్మి గుండె ఆగిపోయినంత పని అవుతుంది. ఒక ప్రక్క తన ఒడిలో ఉన్నటువంటి ఆ బిడ్డను చూసుకుని కళ్ళల్లో నీళ్లు, మరి ఆపుకోలేనటువంటి దుఃఖము, ఎంతో అగాధము కమ్మేసినటువంటి తన జీవితంలో ఎలాగ మరలా నేను వెలుగులు నింపుకోవాలి, నా భర్త నాకు ఎన్నో ఆశలు పెట్టుకున్నాము నా బిడ్డ మీద, నా భర్త ఎంతో ప్రేమగా చూసుకునేవాడని గుండె బాదుకుంటూ ఏడ్చింది. డాక్టర్లు ఇచ్చినటువంటి మనోధైర్యంతో తను కూడా ధైర్యం తెచ్చుకుని తన బిడ్డను పెంచాలి అని అనుకుని ఇంటికి తీసుకుని బిడ్డను వచ్చింది. ఎవ్వరు నాన్నవారు ఎవ్వరూ తనకి సహాయం చేయలేదు. తన భర్త దాచిపెట్టిన డబ్బులు కొన్ని రోజులు వచ్చాయి ఆ బిడ్డ తల్లి బ్రతకడానికి. రోజు కూడా మరి భర్తను తలంచుకుని ఏడుస్తూనే ఉండేది. అయితే బిడ్డను చూసి ధైర్యం తెచ్చుకునేది. నా భర్త చెప్పినట్టుగానే నా బిడ్డని మంచిగా పెంచుతాను, విలువలతో పెంచుతాను, బాగా చదివిస్తాను, మాకులాగా కూలి పనులు చేసుకోకూడదు, మంచి ఉద్యోగస్తుని చేస్తాను అని చెప్పి రోజూ కూడా ఆ కుమారుడికి చక్కటి మాటలు చెప్పి మోటివేట్ చేస్తూ వస్తూ ఉంది. అయితే ఆ డబ్బులు అయిపోయిన తర్వాత తను కూలీ పనికి వెళ్ళి ఆ డబ్బులు వచ్చిన డబ్బులతో ఆ కొడుక్కి కావలసినటువంటి అన్ని సామాన్లు కొనుక్కొని తను కూడా జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేది.
కుమారుడికి 13 సంవత్సరాలు వచ్చినాయి. అయితే అనుకోకుండా ఏం జరిగింది అంటే ఆమెకి లక్ష్మికి అనారోగ్యము కలిగింది. అయితే చిన్న నీరసమే కదా అనుకుంది. అనుకుని ఏవో మందుల షాపులో మందు బిళ్ళలు కొనుక్కుని వేసుకుని ఆ నీరసాన్ని అశ్రద్ధ చేయడం వల్ల మరింత ముదిరిపోయింది. కొన్ని రోజులు మంచం మీదే ఉంది. కొడుకుని పిలిచి చెప్తుంది, నాయనా నేను చనిపోతానేమో చెప్పలేను అంటే, అమ్మా నువ్వు అలా అనకు, నాన్న లేడు నాకు, నువ్వు కూడా లేకపోతే ఎలాగమ్మా, నువ్వు ఉండాలమ్మా, బ్రతకాలి, నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తాను, నేను చదువు మానేసి నిన్ను బ్రతికించుకుంటానమ్మా, మంచి హాస్పిటల్కి వెళ్ళదారి పదా అని అంటే, లేదు నాయనా, నా రోగం ఏంటో నాకు తెలుస్తుంది, నేను మరణ పడక మీద ఉన్నాను కాబట్టి నీకు కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. నువ్వు కష్టపడి చదువుకోవాలి, నీ చదువు ఎంత మాత్రమూ మధ్యలో ఆగిపోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరిని చేయి చాచి అడుక్కోవద్దు నాయన. నువ్వు కష్టపడు, కష్టపడి పనిచేసి నువ్వు చదువుకో. అంతేకాదు, నువ్వు మంచిగా సెటిల్ అయిన తర్వాత ఇతరులకి సహాయం చేసేటటువంటి మంచి గుణాల్ని కలిగి ఉండు. అంతేకాదు, నీ జీవితంలో చూసావు కదా, ఆ జీవితంలో అనుకోని సంఘటన వచ్చి అగాధమైపోయింది. అయినా నిన్ను బట్టి మరలా నా జీవితంలో వెలుగులు నింపుకొని నేను నిలబడ్డాను. నువ్వు కూడా అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కృంగిపోకుండా ధైర్యంగా నిలబడాలి. నేను మీ నాన్న నీతోనే ఉంటాము, నేను నాన్న దగ్గరికి వెళ్ళిపోతున్నాను నాన్న అని చెప్పి ఆ తల్లి కన్ను మూస్తుంది. అప్పుడు కొళ్ళుని ఏడ్చుకుంటూ మరి కొన్ని దినాలు మౌనంగా బాధగా ఉంటాడు. మరలా తల్లి చెప్పిన మాటలతో ధైర్యం పురుకొల్పుకొని తను పగలంతా కష్టపడి చదువుకొని రాత్రి పని చేస్తాడు. కష్టపడి పని చేసి ఆ వచ్చిన డబ్బులతో మరి ఆహారం వండుకొని తిని పుస్తకాలు కొనుక్కుంటూ ఉంటాడు. అయితే అనుకోకుండా తనకి భయంకరమైన జ్వరం రావటం వల్ల స్కూల్కి వెళ్ళలేకపోతాడు, పనికి వెళ్ళలేకపోతాడు. తన దగ్గర ఉన్నది ఏదో 3 రోజులకి అలా వస్తుంది ఆహారము, తిని అలాగే పడుకుంటాడు. మరలా 3 రోజులు అలా పస్తులుంటాడు. చాలా ఆకలేసేస్తుంది, ప్రాణం పోయేటటువంటి స్థితి అనిపిస్తుంది. అయ్యో ఏం చేయను, ఈ సమయంలో నేను ఎవరి దగ్గరైనా అడుక్కోనా అనిపిస్తుంది. అమ్మో అమ్మ ఎవరి దగ్గర కూడా అడుక్కోవద్దని చెప్పింది అని చెప్పి అక్కడ ఒక ఇల్లుంటే ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలుస్తాడు. అమ్మా అని పిలిచిన వెంటనే ఆ ఇంటిలో నుండి ఒక ఆమె వస్తుంది. ఏమిటి బాబు అంటే మొట్టమొదటగా అంటాడు, అమ్మా నేను 3 రోజుల నుంచి అన్నం తినలేదమ్మా, నాకు దాహంగా ఉంది కాబట్టి కొన్ని మంచినీళ్ళు ఇస్తారా అని అడిగితే, ఉండు నాయనా మంచినీళ్ళు తెస్తాను అని చెప్పి ఆ తల్లి లోపలికి వెళ్ళి ప్లేటు నిండా అన్నం పెట్టుకొని చక్కగా 2-3 రకాల కూరలు వేసుకుని ఒక గ్లాస్తో పాలు తీసుకుని ఒక గ్లాస్తో నీళ్లు తీసుకుని ఇవన్నీ ఒక ట్రేలో పెట్టుకొని తీసుకొస్తే అప్పుడు కూర్చో నాయనా కూర్చో, నువ్వెవరు, నీ పేరేంటి అని అడుగుతుంది. అని అడిగితే అప్పుడు చెప్తాడు, నా పేరు రాము అమ్మ, మా అమ్మ నాన్న చనిపోయారు, నేను పలానా ప్రభుత్వ బడిలో చదువుకుంటున్నాను, నాకు 3 రోజుల నుంచి జ్వరంగా ఉండి నేను పనికి వెళ్ళలేదు, అందుకే నాకు ఆహారం లేదు అని చెప్తుంది. అయితే ఈ అన్నం తిన్నానా, ఈ పాలు తాగు, ఇగో మంచినీళ్ళు అడిగావు కదా అంటే, లేదమ్మా నేను తిన్ను, మంచినీళ్ళు ఇవ్వండి తాగుతాను అని చెప్పి ఆ మంచినీళ్ళు తాగేసి అప్పుడు అంటాడు, లేదు లేదు నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ఈ అన్నం తిన్నాయినా అమ్మ అని పిలిచావు కదా, మరి నేను కూడా మీ అమ్మ లాంటి దాన్నే అనుకో, నాకు కూడా నీలాంటి కొడుకున్నాడు అని చెప్పినప్పుడు, లేదమ్మా మీరు నాకు ఏదైనా పని చెప్తారా, ఆ పని చేసి నేను ఈ అన్నం తింటాను, లేకపోతే నీ అన్నం ఊరికే తిన్ను పని చేయకుండా అని ఆ తల్లికి చెప్పినప్పుడు ఆ తల్లి కళ్ళల్లో నుండి నీళ్లు అలా కారి ఆ కంచంలో పడతాయి. సరే నాన్న, నువ్వు అన్నం తినేసి నేను నీకు ఒక పని చెప్తాను అని చెప్పి అంటుంది. అప్పుడు సరే అమ్మా, మీరు నాకు పని చెప్తానన్నారు కదా, పని చేయకుండా నేను ఆహారం తిన్ను అని చెప్పి గబగబా ఆ అన్నాన్ని ఎంతో ఆకలిగా ఉన్నాడేమో తినేస్తాడు. తిన్న తర్వాత ఒక కాసేపు కూర్చోబెట్టుకొని మంచి చెడ్డ మాట్లాడి మరలా పాలిస్తుంది. తాగిన తర్వాత అప్పుడు అంటాడు, అమ్మా నాకు పని చెప్తానన్నారు కదా చెప్పండి అంటే, ఆ పని ఇప్పుడు కాదు బాబు, నేను చెప్పడానికి చాలా సమయం ఉంది, నువ్వు పెద్దవాడు అయిన తర్వాత బాగా చదువుకున్న తర్వాత నేను ముసలిదాన్ని అయిపోతాను కదా, అప్పుడు నువ్వు నాకు సహాయం చేయగలవా అని అడుగుతుంది. అదేంటమ్మా ఇప్పుడు చెప్పరా అంటే, లేదు నాయనా దానికి ఇంకా సమయం ఉంది అని అంటే, తప్పకుండా సహాయం చేస్తానని కాళ్ళకి నమస్కారం చేసి వెంటనే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏ బడిలో అయితే చదువుకుంటున్నాడో ఆ స్కూలుకు వెళ్ళి ఆ తల్లి అదే బడిలో ఆమె కొడుకు కూడా చదువుకుంటాడు. తన కుమారుడు కూడా చాలా మంచివాడు. అయితే ఆ స్కూలుకు వెళ్ళి మరి ఈ రాము గురించి అన్ని విషయాలు ఆ మాస్టర్ని అడిగి తెలుసుకుంటుంది. తెలుసుకున్నప్పుడు అప్పుడు అంటుంది, మాస్టారు ఆ అబ్బాయికి 10వ తరగతి వరకు ఈ స్కూల్లో ఉంది కదా, 10వ తరగతి వరకు కావలసిన పుస్తకాలు, బట్టలు, ఫీజు అన్నీ కూడా నేనే కట్టేస్తాను. కానీ నేను కట్టానని ఆ అబ్బాయికి ఏమాత్రం చెప్పకండి, ఎందుకంటే తీసుకోడు.
ప్రభుత్వము నీ ప్రతిభను మెచ్చి నీకు సహాయం చేసింది అని ఈ బహుమతులన్నీ ఆ అబ్బాయికి ఇవ్వండి అని ఆ తల్లి కొనిచ్చిన బహుమతులు, పుస్తకాలు, బట్టలు, అలాగే ఫీజు డబ్బులు కూడా నువ్వు కట్టవసరం లేదన్నప్పుడు చాలా సంతోషపడిపోతాడు రాము. అయితే 10వ తరగతి వరకు అయిపోతుంది అక్కడ. మరి ఇంటర్మీడియట్ పై చదువులకి పట్నం వెళతాడు. పట్నం వెళ్ళినప్పుడు అక్కడ బాగా చదువుకుంటాడు. చాలా బాగా చదువుకుని మంచి స్థితిలో స్థిరపడతాడు. ఈలోపు ఇక్కడ ఈ యొక్క అన్నం పెట్టిన ఆ తల్లి కొడుకు మరి మంచి వ్యాపారంలోనే స్థిరపడతాడు. పెద్దవాళ్ళు అయిపోతారు. అయితే వెళ్ళి చాలాసార్లు చూడాలనుకుంది కానీ ఆ అబ్బాయి ఎక్కడో మరి కనిపించలేదు. అయితే మరలా సహాయం చేయాలని స్కూలుకు వెళ్ళి అడిగినప్పుడు ఆ అబ్బాయి ఆచూకీ మాకేమీ తెలియదమ్మా, మరి పట్నం వెళ్ళిపోయాడు కదా పై చదువులకి అని ఆ మాస్టర్ చెప్తారు. అప్పుడు అనుకోకుండా మరి బలహీనత చేస్తుంది తనకి. బలహీనత చేసినప్పుడు మరి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నప్పుడు తనకి క్యాన్సర్ అని చెప్తారు. ఆ క్యాన్సర్ అని చెప్పినప్పుడు కొడుకు చాలా గొల్లుని ఏడుస్తాడు. అమ్మా, నిన్ను ఎలా అయినా నేను బ్రతికించుకుంటాను, పట్నం తీసుకెళ్ళాలి, పెద్ద హాస్పిటల్కి నీకు ట్రీట్మెంట్ ఇప్పించాలి అంటే అంత డబ్బు నీ దగ్గర లేదే నాయన, మనకి సరిపోము అంటే ఇల్లు అమ్మేస్తాను, మనకున్న వ్యాపారాలన్నీ వదిలేసి అవన్నీ అమ్మేస్తాను అని చెప్పినప్పుడు లేదు వద్దు అని చెప్తాడు. లేదమ్మా అని పట్టు పట్టుకొని పట్నం తీసుకువెళతాడు. తీసుకువెళ్ళి ఆ హాస్పిటల్లో మరి చాలా ఖరీదైనటువంటి హాస్పిటల్ అది, అక్కడ వైద్యం చెయ్యాలి అని చెప్పినప్పుడు అయితే వైద్యం చేస్తారు. వైద్యం చేసిన తర్వాత రోజు రోజుకి కూడా తనకు ఒక సర్జరీ చేయాలి, మరి రోజు కూడా ట్రీట్మెంట్ ఇవ్వాలి. అయితే దానికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అంతా మరి అయిపోయిన తర్వాత తనకి పూర్తిగా నయమైపోతుంది. ఒక 6 నెలలు అక్కడే హాస్పిటల్లో ఉంచి స్పెషల్ కేర్ తీసుకుని చక్కటి ట్రీట్మెంట్ ఇచ్చి డాక్టర్లు పూర్తిగా నయమైపోయింది, మరలా జీవితంలో ఈ రోగం ఎప్పుడూ కూడా మీకు రాదు అని ఆ తల్లికి చెప్పినప్పుడు ఆ తల్లి చాలా సంతోషపడుతుంది. కుమారుడు కంగారు పడిపోతాడు. నేను ఇల్లమ్మినా ఎంత డబ్బు వస్తుందా, ఎన్ని లక్షలు వేస్తారు, ఎంత డబ్బు అవుతుందో అని చాలా గాబరా పడిపోతాడు. మరి చాలా గంభీరంగా మరి దేవుడి దగ్గరికి వెళ్ళి మరి అరిచి దండం పెట్టుకొని ప్రార్థన చేసుకుంటాడు. ఈలోపు మరి డిశ్చార్జ్ చెయ్యాలి, మరి వెళ్ళిపోవాలి అన్నప్పుడు మరి రిసెప్షన్లోకి వెళ్ళి అడుగుతారు, ఎంత బిల్లు కట్టాలి అన్నప్పుడు ఇదిగో ఎంత కట్టాలి అని ఒక మరి పెద్ద పేపర్ ఇచ్చి ఆ పేపర్ ఫోల్డ్ చేసి ఒక కవర్లో పెట్టిస్తారు. అప్పుడు తల్లి అంటుంది, నాయనా ఇంత డబ్బు నీ దగ్గర ఉందా? మరి ఈ హాస్పిటల్ మహిమేంటో, ఆ డాక్టరు ఎంత బాగా చూశారో నాన్న నన్ను, ఎంత మంచి మాటలు చెప్పారు, చక్కగా వైద్యం చేశారు, నా రోగాన్ని పూర్తిగా తగ్గించారు. వీళ్ళకి ఎన్నిచ్చినా మనం రుణం తీర్చలేము, కానీ మన దగ్గర అంత డబ్బు లేదు కదా నాయన, ఎంత బిల్లు వేశారో చూడు అని చెప్పి తల్లి కొడుకు కూడా మరి అక్కడ సీట్లో కూర్చుని ఆ కవర్లో పేపర్ తీసి మరి చూస్తే దానిలో అమౌంట్ ఏమీ కూడా లేదు. అమ్మా, నీకైన బిల్లు ఎంతో తెలుసా? నువ్వు నాకు అన్నం పెట్టినంత, ఒక గ్లాసు పాలిచ్చినంత అని చెప్పి రాసి ఉంటుంది. అవి చూడగానే తల్లి ఆశ్చర్యపోతుంది. ఏంటి అన్నం పెట్టినంత, గ్లాసు పాలిచ్చినంత అనేసి రాసి ఉందేంటి అని కొడుకుతో ఇలా చూసి వెంటనే ఆశ్చర్యపోతుంది. అప్పుడు ఒక డాక్టర్ వచ్చి ఆమె కాళ్ళకి నమస్కారం చేసి అప్పుడు అలా వంగుతాడు. వంగినప్పుడు వెంటనే ఆ డాక్టర్ని ఇలా మరి లేపి పైకి ఆమె ఏం చేస్తుందంటే గట్టిగా హత్తుకుని కన్నీళ్ళు పెట్టుకుని చాలా ఏడ్చేస్తుంది. ఏడ్చినప్పుడు ఆ డాక్టర్ అంటాడు, అమ్మా, నువ్వు నాకు సహాయం చేయమని అడిగావు కదా, మరి ఆ రోజైతే నువ్వు నాకు పని చెప్పలేదు కదమ్మా. పని పెద్ద అయిన తర్వాత, ముసలైన తర్వాత నాకు ఏదైనా సహాయం కావాలి అన్నప్పుడు తప్పకుండా చెయ్యమని నువ్వు చెప్పావు కదమ్మా. ఇదిగోనమ్మా నేను చేసినటువంటి ఆ సహాయము అని చెప్పి మరి ఆ డాక్టరు ఆ తల్లిని హత్తుకున్నప్పుడు మరి ఎంతో ఏడుస్తుంది, ఎంతో ఇమోషనల్ అయిపోతుంది. ఆ ఇమోషనల్ అయిపోయినప్పుడు ఆ డాక్టర్ కూడా చాలా ఇమోషనల్ అవుతాడు. ఆ రోజు నాకు తల్లి లేదు, కానీ నేను నీలో నా తల్లిని చూసుకున్నాను. కడుపు నిండా అన్నం పెట్టావు, అంతేకాదు నా నుండి ఏ సహాయము కోరలేదు. నేను వచ్చేటప్పుడు మా మాస్టర్లు చెప్పారు, నాకు కావలసిన ఫీజు కట్టావు, బుక్స్ కొనిచ్చావు, బట్టలు కొనిచ్చావు, అన్నీ కొనిచ్చి నేనెవరో చెప్పొద్దు అని చెప్పావమ్మా. ఆ రోజే అనుకున్నాను నేను డాక్టర్ అయ్యి మరి నీ దగ్గరికి రావాలి అనుకున్నాను. అయితే ఇంతలోనే ఆ భగవంతుడు లీల నిన్నే నా దగ్గరికి రప్పించాడు. ఆ రోజు నిన్ను చూడగానే పేషెంట్గా వచ్చిన నిన్ను ఎలా అయినా నేను బ్రతికించుకోవాలి, ఎలాగైనా సరే నీకు సేవలు చేసుకోవాలి అనుకుని నీకు వైద్యం చేసి నిన్ను బ్రతికించుకున్నాను. పూర్తిగా నీకు నయమయ్యే వరకు కూడా నేను నిద్రపోలేదమ్మా అని ఆ యొక్క రాము చెప్తున్నప్పుడు ఆ తల్లి తల్లడిల్లిపోయింది. ఆ మనసు ఎంతో తల్లడిల్లిపోయింది. చాలా ఏడ్చి ఆయన నీకు పెట్టిన కొంచెం అన్నంకి నాకు ఇంత కృతజ్ఞత చూపించావు. అన్నం కాదమ్మా, మరలా నేను చదువుకుంటానో చదువుకోలేనో అనుకున్నాను. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం నేను ప్రోత్సహించి ఈ పుస్తకాలు, ఫీజులు, బట్టలు, బహుమతులు ఇచ్చిందని చెప్పించావి. అప్పుడే నేను పూర్తిగా నువ్వే మా అమ్మవు, మా అమ్మ రూపంలో వచ్చినటువంటి దేవతవు అని చెప్పి నేను నా యొక్క మనసులో ముద్రించుకున్నాను. నేను ఖచ్చితంగా ఉన్నతమైన స్థానానికి వెళ్ళి నేను కలవాలి అనుకున్నానమ్మా అని చెప్పినప్పుడు, నువ్వు రూపాయి కూడా ఫీజు కట్టొద్దమ్మా, ఫీజు కట్టనవసరం లేదు అని చెప్పి ఆ తల్లికి చెప్పినప్పుడు ఆ తల్లి ఎంతో సంతోషపడిపోయింది. ఆనంద బాష్పాలతో ఉప్పొంగిపోయింది. నాయన, నాకొక్క కొడుకు కాదు, ఈ రోజు నుంచి కూడా నువ్వు కూడా నా కొడుకువే నాయన అని ఆ యొక్క రాముని ఆశీర్వదించింది, దీవించింది. ఎంతో సంతోషించింది ఆ తల్లి. కష్టకాలంలో రాముకు చేసినటువంటి ఆ మేలును మర్చిపోలేదు. మర్చిపోయే గుణము మనిషికి ఉంటుంది, కానీ రాము అయితే మర్చిపోలేదు. తన తల్లిదండ్రులు ఎలాంటి కష్టపడి తనల్ని కన్నారో, తన తల్లి ఆ 13 సంవత్సరాలు ఎలా పెంచిందో, జీవితంలో ఎలా బ్రతకాలి అని చెప్పిందో, అవన్నీ కూడా మంచి విలువల కింద తను మర్చిపోకుండా అవన్నిటినీ కూడా జాగ్రత్తగా మరి తన మనసులో ముద్రించుకుని ఆ విధంగానే తను బ్రతికాడు. మంచి డాక్టర్ అయ్యాడు. మరి ఎంతో మంచి ఆ యొక్క పట్టణంలో మంచి డాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. ఎంతోమందికి మరి తన సర్వీస్ చేయడమే కాకుండా పేద సాదా అని చూసి మరి ఫీజులు తీసుకోవడము, అంతేకాకుండా దయగలిగినటువంటి ఆ గుణంతో ఇతరులకి సహాయం చేసేటటువంటి వాడు. ఎవరైనా కానీ తనకులాంటి బిడ్డలుంటే మరి వాళ్ళని ప్రేరేపింపచేసి చక్కగా బడిలో చేర్పించి వారికి కావలసిన అవసరతలు, వారికి కావలసిన బుక్స్ అన్నీ కూడా తీర్చేవాడు. ఇతరులకి సహాయం చేయాలని ఆ తల్లి నేర్పినటువంటి ఆ పాఠాన్ని ఆ యొక్క రాము ఎప్పటికీ కూడా మర్చిపోలేదండి. చూసారు కదండి, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో మీ కమెంట్ ద్వారా తెలియచేయండి. ఇది హార్ట్ టచింగ్ స్టోరీ అండి. చెప్తున్నప్పుడే నాకే ఎంతో ఇమోషనల్ అయింది. అయితే మీకు ఎలా అనిపించిందో చూడండి. మన పిల్లలకు కూడా ఇలాంటి విలువలు నేర్పిస్తే ఎవ్వరూ పేదవారి కింద ఉండరు. ఎందుకు అంటే ఈ 4 విషయాలు కూడా వారు మనసులో ముద్రించుకుని ఉంటే తప్పకుండా కష్టపడి పైకి వస్తారు. ఎవరిని ఆశించకుండా, ఎవరికీ చేయి చాపకుండా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ జీవితంలో వారు ధైర్యంగా నిలదొక్కుని వారు మరి మనోధైర్యాన్ని గుండెల నిండా నింపుకొని మరి వారు మరలా జీవితాన్ని ప్రారంభిస్తారు.
కాబట్టి మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ నేను పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Kadali vlogs, motivational words, inspiring stories, moral values, moral stories, జీవిత సత్యాలు, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకు వస్తూ ఉన్నానండి. తప్పకుండా నా ఛానల్ని ఆదరిస్తారని నేను కోరుకుంటూ ఉన్నాను. Thank you for watching.